సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలోని టీఆర్ఎస్ కార్యాలయంలో తెలంగాణ యువ యుద్ధమ నేత చిలువేరు భిక్షంతో T V triple nine journalist Kotha Balaraju Goud T R S M P అభ్యర్థి మల్లేష్ యాదవ్ గెలుపుపై ముఖాముఖి చర్చలు.
T V triple nine journalist Kotha Balaraj Goud, Telangana వ్యవస్థాపక ఉద్యమ నేత, వ్యవస్థాపకం నుంచి ఆయన టీఆర్ఎస్ అడుగుజాడలో నడుచుకుంటూ ముందుకెళ్తున్న మన చిల్వేరు భిక్షం గారితో ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ల రాజకీయ విశ్లేషణ గురించి, తన అభ్యర్థి మల్లేష్ యాదవ్ గెలుపు దిశలో ఉందా లేడా, అసలు మనుగడ ఉందా లేదా, దానిపై చర్చ జర జరపడానికి నేను వచ్చాను. భిక్షం గారు, చిలువేరు భిక్షం గారు, మన టీఆర్ఎస్ అభ్యర్థి ఇంకా మల్లేష్ యాదవ్
మల్లేష్ యాదవ్ లక్ష మెజార్టీతో గెలుస్తాడు. ఎందుకంటే మాకు స్పందన ఉంది. కేసీఆర్ బస్ యాత్ర పెట్టిన తర్వాత మాకు స్పందన బాగా పెరిగింది. మంచి మెజార్టీతో గెలుస్తాము. కార్యకర్తలు మంచిగా ఉన్నారు. ఓటర్స్ మంచి కృషితోటి మాకు మంచి పనులు చేసినాం కాబట్టి దాంతో మాకు సహకరించేసి మాకు ఓట్లు ఇంటికాడికి పోతే ఆదరణ ఇస్తుర్రు. దాంతో మేము గెలుస్తామని చెప్పి హామీ ఇస్తున్నాము. మేము చేసిన పది సంవత్సరాల్లో ప్రభుత్వంలో పనులు చేసినాము, రోడ్లు మంచిగా చేసినాము, వాటరు, కరెంటు ఏ దానికి కొదవ లేకుండా రెప్పపాటు కరెంటు పోకుండా ఇచ్చినాం కాబట్టి ఆ అభివృద్ధి మీదనే మేము ఈ యొక్క ఓట్లని అడుగుతున్నాము. వాళ్ళు కూడా మాకు మంచి ఆదరణ ఇచ్చేసి ఓట్లు వేసి గెలిపిస్తుంటారు. ఒకటేంటంటే ఈ ఉపాధి కూలీలు కూడా మాకేంటంటే చాలా ఆకర్షణగా మాకు మాట్లాడుతుండ్రు. ఎందుకంటే ఇంతకుముందు కేసీఆర్ పాలన చేసినప్పుడు ఉపాధి కూలీలకు అయినా ఏడన్నా బావి దగ్గర నీళ్ళు తెచ్చుకుంటానికైనా కరెంటు పోకుంటుండేది. ఇప్పుడు మాత్రం కరెంటు లేదు, కరెంటు వస్తలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు నెలలకు ఆరు గ్యారెంటీలు ఇచ్చిండు. ఒకటే గ్యారంటీలో నడుస్తుంది. ఎందుకంటే అది కూడా బస్సు ఫ్రీ ఇచ్చిండు కాబట్టి ఆడోళ్ళకు కొట్లాట పెట్టుకోవడానికి, జుట్టు జుట్టు పట్టుకోవడానికి సరిపోయింది తప్ప జనాలకి ఏం మేలు జరిగింది లేదు. బస్సు డ్రైవర్లు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడైనా వాళ్ళు ఏం చేసేదంటే బస్సు ఏడ చేయి ఆపినా బస్సు ఆపారు. ఈ రోజుల్లో బస్సు ఆపుతలేడు. బస్ స్టాప్ కాడ కూడా బస్సు ఆపకుండా వెళ్ళిపోతారు. ఎందుకంటే ఈ పబ్లిక్ ఇబ్బంది చూసి వాళ్ళు వెళ్ళిపోతారు. దానివల్ల కేసు ఇప్పుడు కేసీఆర్ మీదనే అందరికీ అభిమానం ఉంది. కేసీఆర్కే ఓ కారు గుర్తుకే ఓటేస్తుంటారు. ఇవాళ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చేసి మాకు ఇబ్బందులు పెట్టిండు, రైతు బంధు లేదు, కరెంటు సరిగా లేదు, మంచినీళ్ళు రావట్లేదు అని అన్ని ప్రాబ్లాలు ఉన్నాయి. కాబట్టి ఓటర్ ఆకర్షణ మాకు మంచిగా ఉన్నది. మేము మెజారిటీతో గెలుస్తాము, భారీ మెజారిటీతో గెలుస్తాము. క్యామ మల్లేష్ గారు మాజీ మెజారిటీతో గెలుస్తారు, కారు గుర్తు గెలుస్తుందని చెప్పి మేము ఇక్కడ మాట్లాడుతున్నాం.
సారు భిక్షపతి గారు, ఇప్పుడు యాదాద్రి భువనగిరి జిల్లా వైజ్గా చూస్తే ఇప్పుడు ఎంపీ ఏరియా ఏడు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి కదా, ఆ ఏడు కాన్స్టిట్యున్సీలా ఇప్పుడు మీరు తిరిగితే ఏ విధంగా అనిపిస్తుంది?
చెప్పండి.
గెలుపు దిశలో ఉండా మల్లేష్ యాదవ్, మరి ఏ విధంగా అనిపిస్తుందో చెప్పండి.
గెలుపు దిశలో ఉన్నాడు. ఇప్పుడు ఇప్పుడు మేము భువనగిరి, ఆలేరు, ఇప్పుడు ఇప్పుడు మన మునుగోడు నియోజకవర్గం తిన్నాము.
ఎక్కడెక్కడ తిరిగారో చెప్పండి.
బాగా మంచి ఆదరణ ఉంది, గెలుపు దిశలో ఉంది, మంచి దూసుకుపోతుంది కారు, గెలుపు దిశలోనే కా కారు దూసుకుపోతుంది.
భిక్షపతి గారు, ఇప్పుడు ఇప్పుడు మల్లేష్ యాదవ్ అంటే జర మనకు ఇబ్రాహీంపట్నం ఏరియా కాబట్టి అతను ఇక్కడ ముఖపరిచయం లేనట్టు పరిస్థితులు ఏర్పడ్డది. అయితే మన కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యారు. అతనికన్నా టికెట్ ఇచ్చుంటే జర గెలుపు దిశలో ఉండుండేమో, లేకపోతే కర్నె ప్రభాకరు తెలంగాణ ఉద్యమ సమయంలో యూత్ అధ్యక్షులు చేసిరు, ఎమ్మెల్సీ చేసిరు, వీళ్ళిద్దరి ఇట్లలో ఎవరికన్నా ఎవరికి ఇచ్చుంటే జర బాగుండునేమో అని జనం అనుకుంటారు. మీరేమంటారు సార్?
మేమేమంటున్నామంటే ఎమ్మెల్సీ ఇచ్చారు కర్నె ప్రభాకర్కు, ఎమ్మెల్యేగా ప్రభాకర్ రెడ్డికి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఏంటంటే పార్టీ అధిష్టానం ఏంటంటే క్యామ మల్లేష్ గారిని ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో ఉన్నాడు కాబట్టి ఆయననే ఇచ్చారు. ఎందుకంటే మనం ఇక్కడ వీళ్ళు చేసారు పరిచయం అంటే అంత అందరూ కూడా కొంతవరకే పరిచయం ఉంటారు. ఈయన కూడా చాలా పరిచయం ఉండు, ముప్పై ఏళ్ళ రాజకీయ అనుభవం.
ఎందుకు వెళ్ళిపోయారు, మీకు ఏమైనా అవగాహన ఉందా చెప్పండి సార్. మన మండలంకి వెళ్ళి
టిఆర్ఎస్ నుంచి ప్రజాప్రతినిధిగా గెలుపొంది లబ్ధి పొంది, ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఏ ఏ పార్టీ అధికారం ఉన్నా మేమే పెత్తనం చెలాయించాలనే ఆలోచన మీద ఈ వలస పక్షులు అందులోకి పోవడం జరిగింది. వాళ్ళు పోయినంత మాత్రాన కార్యకర్తలు వారి వెంట ఎవరు పోలేదు. ఎందుకంటే ఈ ఇప్పుడు వీళ్ళు ఈ దీంట్లో ప్రజాప్రతినిధులు చేసిర్రు, మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే అందులోకి పోతే మాకు కూడా ప్రజాప్రతినిధి అయితే మళ్ళీ ఆశతోటే వాళ్ళు పోయారు. తన స్వలాభం కోసమే తప్ప పార్టీకి మాకు ఎలాంటి నష్టం జరగలేదు, జరగదు.
ఇప్పుడు ఈ పార్టీకి నష్టం జరగదు అది అన్నారు, కరెక్టే. మరి ఈ ఈ ప్రయోజనాలు ఇంతవరకు ఇక్కడ టీఆర్ఎస్ సంబంధించిన రెండు వర్గాలు అంటారు కదా సార్. ఇప్పుడు కర్నె ప్రభాకర్ అని ఒకటి, కూసుకుంట్ల ఒకటి. మీరిద్దరు ఐక్యంగా ఉంటేనే పట్టుదలతోటి ముందు పోయి గెలుపు దిశలో ఉంటారని ఆశ అందరూ నాయకులు అంటారు. మరి మీరిద్దరు ఐక్యంగా ఉండరా? కన్య ప్రభాకర్ వర్గం లేకుండా, కూసుకుంట్ల ప్రభాకర్ లేకుండా టీఆర్ఎస్ అండదండలతోటి అందరూ ఐక్యంగా ఉండి ముందుకు పోవాలని అందరూ అంటారు. మరి మీరేమంటారు సార్?
టీఆర్ఎస్ పార్టీ రెండు వర్గాలు ఏం లేవు, ఒకటే వర్గంగా పనిచేస్తున్నాము, గెలుపు దిశలో నడుస్తున్నాము. కార్యకర్తలు చాలా ఉన్నారు.
కొంతమంది ఏదో అభియోగం పుట్టిస్తారు తప్ప వేరే వేరే ఎలాంటి లేదు. రెండు వర్గాలు కలిసే పని చేస్తున్నాము. ఏ ఒకటే వర్గం ఉంది ఇప్పుడు, టీఆర్ఎస్ వర్గమే తప్ప ఎమ్మెల్సీ వర్గం ఎమ్మెల్యే వర్గం ఏమి లేదు. కలిసి పని చేస్తున్నాము, ఒకటే వర్గం ఉన్నది.
ఒకటే వర్గం ఉంది అంటారు కదా సార్. ఇప్పుడు బీజేపీ నుంచి బుర్ర నర్సయ్య గౌడ్ పోటీ చేస్తుండు, కాంగ్రెస్ నుంచి కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తున్నారు, టీఆర్ఎస్ నుంచి మల్లేష్ యాదవ్ పోటీ చేస్తుండు, సిపిఎం నుంచి జహాంగీర్ పోటీ చేస్తున్నట్టుంది. ఈ గెలుపు దిశలో ఫస్ట్ కాంగ్రెస్ వస్తుందనే ఆలోచన కొందరి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు డబ్బులకు ప్రభావాలు చేసైనా సరే గెలుపు దిశలో ముందుకెళ్తున్నారని జనాలు అనుకుంటారు. మీరేమంటారు సార్?
ఇప్పుడు సర్వేలో క్యామ మల్లేసే ఫస్ట్ దిశలో ఉన్నాడు, సెకండ్ లీడ్లో కిరణ్ కుమార్ ఉన్నాడు, థర్డ్ లిస్ట్లో బూ బూర నర్సే ఉన్నాడు. ఇప్పుడు మూడు పార్టీలు ఉన్నా మాది టీఆర్ఎస్ పార్టీ ముందు ఉన్నది, అధిక మెజారిటీతోటి గెలుస్తాం.